Ready ready one two three start. One more.
నేను చాలా ప్రెట్టిగా ఉన్నారు బయట రియల్ కన్నా.
మీరు కూడా. బస్ స్టాప్ ఇది, క్రియేటర్స్ బస్ స్టాప్ ఇది.
వే వెయిట్ చేసి వెయిట్ చేసి విసిగిపోయానండి, నేను వెళ్ళిపోతున్నాను.
సో వెళ్ళిపోతున్నాను నేను. ఇదిగోండి మాకైతే భోజనం కూడా ఇచ్చేసారు.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేనైతే ఫుల్ జోష్ మీద ఉన్నానండి. ఆ రోజు ఈవెంట్ని మేము ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇప్పుడు ఈ ఈవెంట్ వ్లాగ్ని ఎడిట్ చేస్తుంటే అదే ఆనందం నాకు మళ్ళీ అయితే వస్తుంది. సో వీడియోని ఎవ్వరూ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు కూడా ఈ వీడియో భలే సరదా సరదాగా అయితే వెళ్ళిపోతుందనమాట. అయితే ఆ రోజుని నేను టూ పార్ట్స్ కింద డివైడ్ చేశానండి. ఎందుకంటే ఆ రోజు వ్లాగు ఆల్మోస్ట్ వన్ అవర్ పైనే వచ్చేసింది. సో ఇంత వ్లాగ్ను మీరు ఒకే వీడియోలో చూడలేరు కాబట్టి టూ పార్ట్స్ కింద స్కిప్ చేశాను. ఈరోజు ఈ వీడియోలో నేను CreatorCollective Event వరకు పెడుతున్నానండి. తర్వాత ఆ రోజు ఇంకా చాలా చాలా విషయాలు జరిగినాయి, అవన్నీ కలిపి నెక్స్ట్ వ్లాగ్ రేపైతే పెడతాను. సో కమింగ్ వ్లాగ్స్ అయితే అస్సలు మిస్ కాకండి, ఫుల్ జోష్ మీద ఉంటాయి, మీరంతా చాలా ఎంజాయ్ చేస్తారు. నేను ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదండి, నేను ఒక్కదాన్నే సోలోగా వైజాగ్ అయితే వెళ్తున్నాను అనేసి. చాలామంది అంతకు ముందు కూడా వెళ్ళావు కదా భవానీ నరసాపురం వైజాగ్ అని ఇలాగ కామెంట్ పెట్టారండి. నరసాపురం వైజాగ్ నాకు చాలా అలవాటైపోయిన ప్లేసెస్ అండి. ఈవెన్ హైదరాబాద్ కూడా ఒక్కదాన్నే చాలాసార్లు వచ్చాను. నేను ఈ మూడు ప్లేసెస్ తప్పించి ఇంకా వేరే ఏ ప్లేస్కి నేను ఒక్కదాన్నే వెళ్ళలేదు. ఎప్పుడు నా హస్బెండ్తోనే వెళ్ళాను. ఇది మొదటిసారి నేను ఇలాగా వచ్చాననమాట. సో మీకు ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను, నేను ఒక్కదాన్నే కాదు విజయవాడలో నాగనాగి సిస్టర్ వాళ్ళు కూడా ఎక్కారు అనేసి. సో ఇదిగోండి మేమైతే వైజాగ్లో దిగాము. అక్కడ నుంచి ఆటో కట్టించుకుని రూమ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మేము తీసుకున్న రూమ్ ఎలా ఉంది ఏంటి అన్నది మీకైతే చూపిస్తున్నానండి. ఇదిగోండి మాకైతే ఒక బెడ్ వచ్చింది ఇలాగా, పక్కనే ఇలాగా సోఫా సెట్ అయితే వచ్చిందనమాట. రూమ్ అయితే చాలా బాగుందండి. కాకపోతే పాతవి ఎప్పుడో రైల్వే బిల్డింగ్స్ కదా, కొంచెము బాగా తడి అయ్యి తడి వాసన లాగా అలా వస్తుందనమాట. బట్ రూమ్ అయితే మాత్రము చాలా చాలా బాగుంది. ఇక్కడ కర్టెన్స్ ఉన్నాయి కదండి, ఇక్కడ ఒక డోర్ అయితే ఉంది. ఈ డోర్ ఓపెన్ చేస్తే మనకి చిన్నది బాల్కనీ లాగా ఉంది. ఇప్పుడు మేము తీసుకున్నది రైల్వే రెస్ట్ హౌస్ అనమాట, ఆఫీసర్స్ రెస్ట్ హౌస్ అండి. సో చుట్టూరు మొత్తం మర్రి చెట్లతో ఉంది. సో మనకి బాల్కనీ అసలు వెంటిలేషనే లేదు, ఇలాగ చీకటిగా అయితే ఉందనమాట.
ఇంకా ఇక్కడ రూమ్ అయితే తీసుకున్నాము. రూమ్ అయితే మాత్రం బాగా నచ్చింది. అనుష సిస్టర్ కూడా రూమ్ బాగుంది, మీరు వచ్చినప్పుడల్లా ఇలాగే ఇక్కడ తీసుకుని ఉంటారా, చాలా బాగుందబ్బా అనేసి అంటున్నారనమాట. సో మీకైతే రూమ్ చూపిద్దామని చూపించాను. ఈ రూమ్ రెంట్ వచ్చేసి టూ హండ్రెడ్ పర్ డే అండి. చాలా బాగుంది కదా. అయితే ఈ రూమ్లో మేము కొద్దిసేపు కూడా లేము, తర్వాత కింద రూమ్కి అయితే షిఫ్ట్ అయిపోయామన్నమాట. అది ఎందుకు ఏంటి అన్నది రీజన్ తర్వాత వ్లాగ్లో చెప్తాను.
టైం అయితే సెవెన్ ఫార్టీ ఫైవ్ అవుతుందండి. నేనైతే హెడ్ బాత్ చేసేసాను. కొంచెం తల డ్రై అయ్యే వరకు ఇదైతే వేసుకున్నాను అనమాట ఈ డ్రెస్. కొంచెం తల డ్రై అయిపోయింది అనుకో, నేను ఆ డ్రెస్ వేసేసుకుని క్విక్గా అయితే రెడీ అయిపోతాము. ఎయిట్ థర్టీ కల్లా ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అయిపోతామండి. నైన్ థర్టీ కల్లా అక్కడికి రీచ్ అయిపోతే బెస్ట్ అనేసి అనుకుంటున్నాము. చూడాలి, అట్లీస్ట్ నైన్ కల్లా స్టార్ట్ అవ్వాలి. నాగనాగి సిస్టర్ అయితే ఇంకా స్నానం చేస్తున్నారు, నేనైతే చేసేసాను. ఈ తల డ్రై అయిపోతే కొంచెం క్విక్గా అయితే రెడీ అవుతాము.
నిన్న నైట్ అనుష సిస్టరు ట్రైన్ ఎక్కేటప్పుడు ఫుడ్ అయితే తీసుకుని వచ్చారని చెప్పాను కదండి. చపాతీలు, పులిహార, అలాగే చికెన్ ఫ్రై అయితే తీసుకొచ్చారు. పులిహార అయితే ట్రైన్లో తినేసాం, కానీ ఇంకా చపాతీలు అయితే ఒక మూడు అయితే మిగిలిపోయినాయి, చికెన్ కూర కూడాని. సో అది వేస్ట్ చేయడం ఎందుకు అనేసి మేము అలాగ బాక్స్లోనే ఉంచేసాము. ఇక్కడ రూమ్కి వచ్చిన తర్వాత తిన్నాము. సిస్టర్ అయితే రెండు ఫేస్ ప్యాక్లు అయితే తీసుకొచ్చారండి, నియాసినమైడ్ ఒకటిని, విటమిన్ సి ఒకటిని. నేనైతే విటమిన్ సి పెట్టుకున్నాను, తను నియాసినమైడ్ అయితే పెట్టుకున్నారనమాట. తన ఫేస్ ప్యాక్ కన్నా నా ఫేస్ మాస్క్ ఫుల్ గ్లో వచ్చింది నాకు ఫేస్ అయితే అని. అదే అనుకున్నాము, అయ్యో నాది అసలు ఏ గ్లో లేదు, మీదైతే ఎంత గ్లో వచ్చిందో అనేసి అంటున్నారన్నమాట. నెక్స్ట్ టైం మీరు ఇదే ట్రై చేయండి అయితే అనేసి అన్నాను. తనే తీసుకుని వచ్చారండి, జుడియోలో తీసుకున్నారంట. ప్యాక్ వచ్చేసి ఫార్టీ నైన్ రూపీస్. నేను ఫస్ట్ టైం అయితే ఇలాంటి మాస్క్ అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ టైము ఇది నాకు కొంచెం బాగా అనిపించింది, ఆ రోజు ఫేస్ మంచి గ్లో వచ్చినట్టు అనిపించింది అనమాట. ఈసారి నేను తను తెచ్చారు కదా అలాంటి ప్యాక్స్ నేను కూడా తీసుకుని ట్రై చేస్తాను, చాలా బాగుంది. అండ్ ఇంకా మేమిద్దరము చాలా చాలా క్వాలిటీ టైం అయితే స్పెండ్ చేసామండి. ఎప్పుడు ఫోన్లో మాట్లాడుకోవడము, లేకపోతే చాటింగ్ ఇలా చేసుకోవడం తప్పించి ఇలా ఇద్దరము రూమ్ షేర్ చేసుకోవడం ఇలా ఎప్పుడు చేయలేదనమాట. మధ్యలో మా ఇద్దరికి చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావడము, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇద్దరం ఏం మాట్లాడుకోలేదు. కానీ మళ్ళీ ఆ సిస్టరే మాట్లాడడం అయితే స్టార్ట్ చేశారు. మీకు నాకు మిస్అండర్స్టాండింగ్స్ వచ్చాయి కదా, ఇంకా నేను మీతో ఎందుకు మాట్లాడాలి అన్నట్టు నేను ఉండనండి. నాతో ఎవరైనా కొంచెం ప్రేమగా మాట్లాడితే నేను అంతకన్నా ఎక్కువ ప్రేమనే చూపిస్తానమాట. అలాగే నా విషయంలో ఏమన్నా సరిగ్గా లేదు అన్నప్పుడు నేను మనసులో కూడా ఏది ఉంచుకోను, డైరెక్ట్గా అడిగేయడం కానీ ఏదో ఒకటి అలాగా చేస్తాను. మనసులో ఉంచుకుని దానికి ఫీల్ అవుతూ ఇలాంటి మనస్తత్వం అయితే నాకు లేదు, సేమ్ తనకి అంతే. సో ఇంకా ఈ ఈ టూ డేస్లో మేము చాలా చాలా అసలు ఎంత నవ్వులు నవ్వులు కొంటూనే ఉన్నామండి. అదంతా నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీకు వస్తుంది.
ఇంకా నేనైతే ఫేస్ ప్యాక్ తీసేసిన తర్వాత అప్పుడు నేను డ్రెస్ అయితే వేసుకున్నానండి. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఈ డ్రెస్ నేను ఈవెంట్ కోసం అనేసి ఒక త్రీ ఫోర్ డ్రెస్సెస్ పక్కన అయితే పెట్టుకున్నాను. ఆ డ్రెస్ అయితే ఇంకా ఫైనల్గా సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్కి మా ఆడపడుచు వాచ్ రాఖీ పండగకి గిఫ్ట్ కింద ఇచ్చారు కదండి, ఆ వాచ్ అయితే నేను పెట్టుకున్నాను అనమాట. ఎప్పుడు ఒకేలాగా రెడీ అవ్వకండి భవానీ గారు, కొంచెం వాచ్ పెట్టుకుని కొంచెం అందంగా రెడీ అవ్వండి అని ఇన్స్టాగ్రామ్లో కొంతమంది అయితే కామెంట్స్లో చెప్తే చెప్పారండి. సరే అయితే అనేసి ఈసారి ఇలాగా రెడీ అయ్యాను. హెయిర్ స్టైల్ అయితే మాత్రము అనుష సిస్టర్ చేశారు. ఇంకా మిగతాదంతా నాకు నేనైతే రెడీ అయ్యాను అనమాట. వీటిని షార్ట్స్ కూడా తీసానండి, అవి కూడా పెడతాను. ఇంకా నా డ్రెస్ ఎలా ఉంది అన్నది కామెంట్ చేయడం మర్చిపోద్దు. ఇవి పిక్స్ అయితే కమ్యూనిటీలో పెట్టాను. చాలామంది డ్రెస్ నీకు బాగుందక్క బాగుందక్క అనేసి చాలామంది అన్నారండి.
అమ్మ ఎలా ఉంది? బాగుందా అమ్మ?
ఎక్సలెంట్ గా ఉంది.
ఎక్సలెంట్గా ఉన్నానా? Thank you.
ఏంటి ఇంకా ఇంకా బయలుదేరలేదా? మిమ్మల్ని రానివ్వరు, టైం అయిపోయింది.
వెళ్ళిపోతున్నాను
లేదు, ఇంక మిమ్మల్ని రానివ్వరు, గేట్ బయట నుండి పెట్టి పంపించేస్తారు మిమ్మల్ని.
వెళ్ళిపోతున్నాము. బాగున్నానా శ్రీవారు?
టైం అయిపోయింది.
ఏ శ్రీవారు బాగున్నానా?
ఆ, బాగున్నా బాగున్నా.
Thank you, I love you.
ఇప్పుడు అం- ఇప్పుడు అంటే వచ్చాయంట మను.
బయలుదేరిపోతున్నానమ్మా.
ఈ రోజు నైట్ అయితే రేపు వద్దు.
ఓ సరే, పిల్లకి ఎండ తగులుతున్నట్టుంది. శ్రీవారు, షానుకి ఎండ తగులుతున్నట్టుంది, నీరస పడిపోయింది, పక్కకు తీసుకెళ్ళు.
ఆ? ఆ? అమ్మా నీరసం వస్తుందా? పద అయితే వెళ్ళిపోదాం. సరే అక్కడికి వెళ్ళి పార్క్లోకి వెళ్ళి ఆడుకోండి.
సరే ఉంటాను,
సరే బయ- బయలుదేరండి, తొమ్మిదిన్నర అయిపోయింది కదా.
వెళ్తున్నాను, bye.
Bye.
I love you
bye.
శ్రీవారు,
ఆ చెప్పు.
బాయ్.
బాయ్. కాదు, పొద్దున్న వాళ్ళు ఎందుకు అడిగారు? మామూలు అలాట్మెంట్ రావట్లా.
ఈవెంట్కి అయితే బయలుదేరామండి. చాలా వేడిగా ఉంది. ఇప్పుడు వరకు రూమ్లో ఉన్నాం కదా, రూమ్లో ఏసీ చల్లగా ఉంది, కానీ ఇప్పుడు చాలా వేడి అనిపిస్తుంది. ఇప్పుడు మేము ఈవెంట్కి నోవెటల్ హోటల్కి అయితే వెళ్తున్నాము.
మేము తీసుకున్న ఈ రూము వైజాగ్లోని రైల్వే ఆఫీసర్స్ రెస్ట్ హౌస్ అండి, దొండపట్టి అంట. ఇక్కడ ఈ క్వార్టర్స్ మొత్తము ఫుల్ చెట్లతో ఉన్నదండి. పెద్ద పెద్ద ఓడల మర్రి చెట్లు అయితే ఉన్నాయన్నమాట. చాలా చల్లగా ఉంది ప్లేస్ అయితే మాత్రము. ఇంకా మేమైతే ఆటో అయితే బుక్ చేసుకున్నామండి డైరెక్ట్గా నోవోటెల్ హోటల్ దగ్గరికి. ఇప్పుడు ఇంకా ఆటోలో అయితే కూర్చున్నాము. సో మేము అక్కడికి వెళ్ళేసరికి ఒక ట్వంటీ మినిట్స్ టైం అయితే పట్టిందనమాట. ఇప్పుడు చూసారా మనకి సముద్రం అయితే ఎలా కనిపిస్తుందోని వీడియోలో క్లారిటీగా లేదు, కానీ క్లియర్గా మాకు ఆటోలో నుంచి సముద్రం అయితే కనిపిస్తున్నదండి. ఇప్పుడు మేము హోటల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ దిగి లోపలికి అయితే వెళ్ళాలి. ఇదిగోండి ఫస్ట్ టైం అయితే నేను ఇక్కడికి వచ్చానన్నమాట. అంతకుముందు మేము వైజాగ్ వచ్చాము. ఆర్కే బీచ్ దగ్గరికి కొద్దిసేపు అటు ఇటు తిరిగేసి అయితే వెళ్ళిపోయాం, కానీ ఏది నేను పూర్తిగా ఎంజాయ్ అయితే చేయలేదు.
లోపలికైతే వెళ్తున్నానండి. మేము వెళ్ళేసరికి అందరూ వచ్చేసి ఉంటారు, చాలా హడావుడిగా ఉంటుందేమో అనేసి అనుకున్నాము. ఈవెంట్ కూడా స్టార్ట్ అయిపోతుందేమో అనుకున్నాము. ఎందుకంటే కరెక్ట్గా టెన్ ఓ క్లాక్కి రమ్మన్నారు. మేము స్టార్ట్ అయ్యిందే నైన్ థర్టీకి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా మేము వెళ్ళేసరికి నైన్ ఫిఫ్టీ వన్ అలా అయ్యింది. కొంతమంది క్రియేటర్స్ అయితే వచ్చి అలా బయట అయితే వెయిట్ చేస్తున్నారన్నమాట. ఈ అమ్మాయి మీకు తెలుసో లేదో, కామెడీ స్కిట్లు అయితే చేస్తారండి విరాజిత గారు, వాళ్ళైతే వచ్చారు.
ఛానల్ పేరేంటండి?
తెలుగు సందడి.
తెలుగు సందడి అంటండి.
ఉమ్.
ఆ క్రియేటర్ని కలిశాను.
మా వెంట వెంటనే మీరు భలే.
Creator Collective యూట్యూబ్లో వీడియోస్ చేసే ప్రతి క్రియేటర్కి ఇలాంటి ఈవెంట్లకి రావాలి అన్నది ఒక డ్రీమ్ లాగా ఉంటుందండి.
క్లియర్గా వస్తుంది.
ఇలాంటి డ్రీమ్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి ముందే పెట్టుకున్నాను.
ఇక మొఖానికి ఫోన్ అడ్డొచ్చారు. నీకు నన్నేం చూపించుకుంటాను నేను? లేకపోతే నాకు నాగే సిస్టర్ కనిపిస్తుంది మొత్తం. నాదేం ముఖమే ఉంది మొత్తానికి. Hi, happy anniversary.
Hi sister, thank you. నాని ఇప్పుడే తీసుకున్నాను.
మేము ఈవెంట్కి టెన్ మినిట్స్ ముందే వచ్చాం కదండి. తర్వాత అయితే ఇక్కడికి వచ్చామన్నమాట రిజిస్ట్రేషన్కి. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత అలాగా స్టార్ట్ చేస్తాము అని చెప్పారండి. ఈ లోపల మేము వాష్రూమ్కి అవి వెళ్ళి సరదాగా ఫన్ అయితే చేసామన్నమాట కాసేపు. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి మనకి బ్యాడ్జెస్ అవి ఇస్తున్నారు, ఒక ఐడెంటిటీ కార్డ్ లాగా ఇస్తున్నారన్నమాట. అయితే మనము ఇలాంటి ఈవెంట్లకు వచ్చేటప్పుడు గవర్నమెంట్ చేత ఇష్యూ చేయబడిన ఏదైనా ఒక ఐడి కార్డ్ అయితే తీసుకురావాలండి. లైక్ ఆధార్ కానీ, పాన్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇలాంటి కార్డ్స్ ఏమన్నా అయితే తీసుకుని వచ్చి వాళ్ళకి చూపించాలన్నమాట. దాంతోపాటు మనము ఈవెంట్ ఇక్కడ ఈవెంట్కి రావడానికి మనకు ఒక కన్ఫర్మేషన్ ఈమెయిల్ అయితే వస్తుందండి. అంటే మనకి అప్లై చేసుకోమని ఒక ఈమెయిల్ వస్తుంది, అప్లై చేసుకున్నాక మనం సెలెక్ట్ అయ్యామా లేదా అని ఒక ఈమెయిల్ వస్తుంది, మళ్ళీ రేపే ఈవెంట్ అని ఇలాగా ఒక నాలుగైదు ఈమెయిల్స్ అయితే వస్తాయన్నమాట టోటల్ ఈవెంట్కి. సో అలా వచ్చిన కన్ఫర్మేషన్ ఈమెయిల్స్ని ఇక్కడైతే చూపించాలండి. అలా చూపిస్తే కనుక అప్పుడు మనకి వీళ్ళు ఒక ఐడెంటిటీ కార్డ్ లాంటిది లేకపోతే చేతికి ఒక బ్యాడ్జెస్ లాంటివి ఇలా ఇస్తారన్నమాట. ఇక్కడైతే ఐడి కార్డ్ ఇచ్చారండి. ఈ ఈవెంట్కి టోటల్గా ఎయిటీ మెంబర్స్ని మాత్రమే సెలెక్ట్ చేశారు. అందులో మన ఛానల్ కూడా సెలెక్ట్ అయ్యిందనమాట. ఇప్పటికీ నేను యూట్యూబ్లో ఎన్ని ఈవెంట్స్ పెడితే అన్ని ఈవెంట్స్కి వెళ్ళానండి. ఢిల్లీ ఈవెంట్కి మిస్ అయ్యాను, తర్వాత ఏమో అహ్మదాబాద్లో జరిగిన ఈవెంట్కి అప్లై చేశాను, కానీ వెళ్ళడం కుదరక వెళ్ళలేదు. ఆ రెండు మిస్ అయ్యా.
బిగ్ హాయ్ చెప్పండి. Hi
Ready ready one two three start. Sorry, one more.
So మీ యూట్యూబ్ రిలేటెడ్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, లేకుంటే మీ ఛానల్కి సంబంధించి ఏదైనా ఇష్యూ ఉన్నా, వ్యూస్ రాకపోయినా, సో ప్లీజ్ ఎస్ ఎస్ సో డెఫినెట్గా మన జ్యోతి నంద్యాల ఛానల్ అయితే ఫాలో అవ్వండి.
Jyothi Nanya. ఒక టెక్ ఛానల్ అండి. ఓకే
మీ YouTube ఛానల్ని వ్యూస్ ఇలాగే పెంచుకోండి.
okay okay tech channel. Sister మీది తెలుగు సందడి వ్లాగింగ్ ఛానల్, అందరికీ తెలుసు,
తెలుగు సందడి. All in one channel. మాది నాగి నాగి ఛానల్ అండి. నేను కూడా బ్లాగ్స్ చేస్తాను.
పరిచయం అక్కర్లేదు. ఇంకా ధరణి
ధరణి గుడ్ల
యా, మీరు అయిపోయారు. మీరు చెప్పండి sister. Shorts only. Okay, వినిపించిందంటారా? ఇంద్రజ గారు, మీ channel name?
Smart Indira.
iSmart Indira.
నేను అన్ని కూడా ప్రొడక్ట్ రివ్యూస్ ఇస్తాను.
ఓకే, టిప్స్, రివ్యూస్.
మీకు ఏది కావాలన్నా హోమ్ హోమ్ ఫైండ్స్ అన్ని కూడా నా ఛానల్ అవైలబుల్గా ఉంటాయి.
ఓకే, మీ ఛానల్ అండి? ఓకే, ఏం చెప్తారు? అన్నీ. ఓకే, మీదండి? వందన రంగోలీ.
రంగోలి.
ఓకే, రంగోలీ వేస్తారు. ఓకే,
మీరా? మీ ఇద్దరు వెళ్తుంటారు కదా.
మేమిద్దరం అన్నిట్లో వెళ్తాం.
ఇక్కడ వచ్చే వాటిల్లో రెగ్యులర్గా ఉండేది మేము ఇద్దరే. యాక్చువల్గా నేను ఈ సిస్టర్కే ఫోన్ చేశాను ఫస్ట్.
అవును, మా ఆడియన్స్కి.
షాను మను అందరు వ్లాగ్స్ చూస్తుంటాను.
ఓకే, మీరు ఇక్కడ యూట్యూబ్ టీమ్ అండి?
ఆ! ఆ! లేదు, అలాగే ఉన్నా కదా చూసేకి. లేదు లేదు. నేను గుండు చేయించుకున్నాను అనమాట. సో క్యాప్ పెట్టేసాను.
ఓకే, ఓ సారీ.
నే Being introvert.
మీ ఛానల్ నేమ్? Okay,
ఆ!
మీ పేరు?
మీ అమ్మగారంటే నాకు చాలా ఇష్టం.
Thank you so much అండి.
తను చేసే వంటలు, తాటిగారెలు అన్నీ రోజు చూస్తాను vlogs.
ఓ thank you so much. మీ పేరండి?
లిఖిత.
లిఖిత.
ఇప్పుడైతే ఇంకా మామూలు కాదు, కొడితే సిక్స్, కొడితే సిక్స్కి వెళ్ళాలి.
ఓయ్ నాది నువ్వు చెయ్యి. అన్నయ్య అన్నయ్య నన్నేం గుర్తు తెచ్చుకో.
ఆ, కొట్ కొట్. వావ్, ఫోటో సరిగ్గా వచ్చిందా లేదని అడుగుతుంది.
ఇక్కడ మాకు ఫొటోస్ అయితే తీశారండి. అంటే మేము క్రికెట్ బ్యాట్ పట్టుకుని బాల్ని కొడుతున్నట్టు ఫోజ్ ఇమ్మని చెప్పారనమాట. సో అక్కడ ఫోజ్ ఇస్తే మాకు ఫొటోస్ అయితే తీశారండి. నన్ను అక్కడ వాళ్ళు తీసిన ఫొటోస్ మళ్ళీ ఇక్కడ సిస్టంలోకి వచ్చాయి. దాన్ని ఒక క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే మన ఫోన్లోకి ఫొటోస్ అయితే డౌన్లోడ్ అవుతాయి అనమాట. ఇవే వాళ్ళు తీసిన ఫొటోస్ అండి. ఇంక ఇప్పుడు నేను లోపలికైతే వచ్చేసామండి. ఈవెంట్ కొద్దిసేపట్లో స్టార్ట్ అవుతుంది, అందరూ లోపలికి వెళ్ళండి అని చెప్పారనమాట. సో ఇంకా లోపలికైతే వచ్చాము. అంటే లోపలికి ఎందుకు వచ్చామంటే మెయిన్ ఫొటోస్ అవి తీసుకుందామని వచ్చాము. ఫొటోస్ తీసుకున్న తర్వాత ఫస్ట్
తరణి అండి. నా పేరు Bhavani Patashala. సరే, ఇప్పుడు మనము టిఫిన్ తినడానికి వెళ్తున్నాం.
ఈవెంట్ హాల్లో మేము ఫొటోస్ అవి దిగుతూ ఉంటే ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈవెంట్ స్టార్ట్ అయిపోతుంది కదా. ఫస్ట్ మీరు ఎవరైనా బ్రేక్ఫాస్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు అన్నీ రెడీగా ఉన్నాయి, వెళ్ళి తినేసి రండి అన్నారండి. అంటే ఇది బ్రేక్ఫాస్ట్ అని కూడా చెప్పలేను, ఒక బ్రంచ్ టైప్ అనుకోండి. సో తినడానికైతే వచ్చేసామండి.
ఎవరు సిస్టర్ మీరు?
నేను మీ వీడియోస్ చూస్తాను.
నా వీడియోస్ అదే మీ ఛానల్ నేమ్?
సనుజ శ్యామ.
Thank you so much. ఎక్కడి నుంచి? హైదరాబాదా?
లేదు, ఇక్కడే.
వైజాగేనా? మేము హైదరాబాద్ నుంచి వచ్చాము.
నేను చూస్తుంటాను మీకు.
Thank you అండి.
అసలు నేను మాటల్లో చెప్పలేను కానండి, ఇంతమంది క్రియేటర్స్ని ఇలా డైరెక్ట్గా కలిసి మాట్లాడుతున్నప్పుడు వచ్చే హ్యాపీనెస్సే వేరండి నిజంగా. ఇప్పుడు క్రియేటర్స్ యూట్యూబ్లో చాలామంది ఉన్నారండి, మిలియన్స్లో ఉన్నారు. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఇలాగా అన్ని లాంగ్వేజెస్ని కలిపితే చాలా చాలామంది క్రియేటర్స్ మిలియన్స్లో ఉన్నారు. అయితే యూట్యూబ్ క్రియేటర్స్కి మాకంటూ ఒక ఆఫీస్ లాంటిది ఏమీ ఉండదు. ఇలాంటి ఈవెంట్స్లో కలుసుకుని సరదాగా ఎంజాయ్ చేయడం తప్పించి.
Welcome to Home Recipes.
Welcome to Home Recipes అండి. Thank you అండి. చాలా మంది గుర్తుపడుతున్నారు, హ్యాపీగా అనిపిస్తుంది.
అవును, మీరు తెలియని వాళ్ళు ఉన్నారు అసలు.
Thank you so much అండి.
Thank you Dharani గారు, thank you. Hi hi.
నన్నైతే ఎంతమంది కో క్రియేటర్స్ గుర్తుపట్టారోనండి. ఈ ఈవెంట్కి ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉండాలి, వీళ్ళు మాత్రమే రావాలని ఏమీ లేదండి. యూట్యూబ్ ఎవరికి మెయిల్ పంపితే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, వాళ్ళు సెలెక్ట్ అయితే ఎవరైనా రావచ్చు. ఇక్కడ ఇక్కడికి వచ్చిన ఈవెంట్లో పన్నెండు వేల దగ్గర నుంచి మిలియన్స్ మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్న క్రియేటర్స్ కూడా వచ్చారనమాట. పన్నెండు వేలు, యాభై వేలు, నలభై వేలు, ముప్పై వేలు ఇలాంటి క్రియేటర్స్ని కూడా యూట్యూబ్ అయితే ఎంకరేజ్ చేస్తుంది అని చెప్పొచ్చండి. అంతమందికి పంపించింది అనమాట. కాకపోతే ఈ అన్నిట్లో అప్లై చేసుకున్న వాళ్ళు ఎయిటీ మెంబర్స్ని సెలెక్ట్ చేసిందంట.
శివానిని ఫస్ట్ టైం కలిసానండి. ఎప్పుడు ఎప్పుడు వాట్సాప్ టాకింగ్ మా ఇద్దరిది, కనీసం కాల్ కూడా లేదు, జస్ట్ చాటింగ్ అంతే. ఫస్ట్ టైం కలిసాను, గుర్తుపట్టలేదు ఫస్ట్ నేను. తను నాగనాగి సిస్టర్ శివాని అనేసి అంటే అప్పుడు గుర్తుపట్టాను నేను.
చాలా ప్రెట్టిగా ఉన్నారు బయట వీడియోస్ కన్నా.
మీరు కూడా.
ఫోటోనా వీడియోనా?
వీడియో. వైజాగ్ పిల్ల అండి, ఇస్మార్ట్ ఇందిరా
ఇస్మార్ట్ ఇందిరా. ఛానల్ చెక్ చేసేయండి.
చేస్తారు.
తెలియని వాళ్ళు మా ఛానల్లోకి వచ్చి చెక్ చేసేయండి. భవానీ గారి ఫాలోవర్స్ అందరూ వచ్చేసేయండి.
వచ్చేసి సబ్స్క్రైబ్ వామ్మో, వచ్చేస్తే వాళ్ళు మన వీడియోస్ చూసేస్తారు వాళ్ళు.
చేసుకోండి. సిస్టర్ మీ ఛానల్ మలయాళమా? ఓకే, మలయాళం. మీ ఛానల్ నేమ్ చెప్పండి.
నా పేరు హైమా, అలాగే నా ఛానల్ పేరు కూడా హైమా టాక్స్.
హైమా టాక్స్.
అందరూ సబ్స్క్రైబ్ చేయండి. భవానీని ఎలా సపోర్ట్ చేస్తున్నారో మమ్మల్ని కూడా అలానే సపోర్ట్ చేయండి.
Sure sure.
Thank you.
Thank you.
ఇంకా మా ఫొటోస్ అయిపోయినాయండి. ఈవెంట్ స్టార్ట్ అయిపోతుంది. ఈవెంట్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి అందరినీ వచ్చి ఎవరి టేబుల్ దగ్గర వాళ్ళని కూర్చోమని చెప్పారు. సో మేమైతే ఫస్ట్ టేబుల్కి తీసుకున్నామండి. ఎందుకంటే ఫస్ట్ టేబుల్ అయితే మనము అందరికీ మంచిగా కనిపిస్తాము, అలాగే మాట్లాడే వ్యక్తి ఏం చెప్తున్నారు ఏంటి అన్నది కూడా మనకి క్లియర్గా అర్థమవుతుందని ఫస్టే కూర్చున్నాం మేము.
ఇంగ్లీష్ ఛానల్ చూసారా? శ్రీకాకుళం ప్రతి.
Srikakulam been doing content for many, many years now, so everybody has a bunch of learnings that they can share, right? When you post on social media, please try to tag uh, YouTube Creators India handle. Uh, that's our official handle. So YouTube Creators India, and follow that YouTube Creator Collective, so that we also see how many posts are coming from this group, right?
ఇంకా వచ్చిన ప్రతి ఈవెంట్కి వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, ఈవెంట్కి వెళ్ళడం వల్ల మనకి వచ్చే బెనిఫిట్స్ ఏంటి అన్నది చెప్తానండి. ఇలా ఈవెంట్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ మనకి మెయిన్ రీఫ్రెష్ అవుతామన్నమాట. ఎప్పుడు ఒకటే కంటెంట్ ఇంట్లో చేసుకుంటూ చేసుకుంటూ ఉండేదానికన్నా ఇలా ఈవెంట్కి వెళ్ళినప్పుడు మన కో క్రియేటర్స్ని కలిసినప్పుడు వచ్చే హ్యాపీనెస్సే వేరనమాట. అండ్ ఇంకా ఏంటి అంటే ఈవెంట్లో ఛానల్ని ఎలా గ్రో చేసుకోవాలి ఏంటి అనేసి టిప్స్ అయితే చెప్తూ ఉంటారు. ఇంకా ఈవెంట్కి వెళ్ళిన ప్రతిసారి మనకి కో క్రియేటర్స్ కలుస్తూ ఉంటారు కదండి, వాళ్ళ దగ్గర మనము కొత్త కొత్త విషయాలను అయితే తెలుసుకోవచ్చు అనమాట. అంటే ఒక బ్రాండ్ ప్రమోషన్కి మనం ఎంత తీసుకోవచ్చు, లేకపోతే ఆ వీడియోని చేయడానికి వాళ్ళు ఎలా కష్టపడ్డారు, ఇలాంటి విషయాలన్నీ మనము డిస్కస్ చేసుకోవచ్చు. అలాగే ఆ ఈవెంట్లో వచ్చిన కో క్రియేటర్స్ వాళ్ళ పడ్డ స్ట్రగుల్స్ అన్నిటిని వాళ్ళ సక్సెస్ స్టోరీస్ని చెప్తున్నప్పుడు అది విన్నప్పుడు మనకి ఒక మంచి మోటివేషన్ కింద ఉంటుందండి. ఈ ఈవెంట్లో నేను చాలా చాలా ఎంజాయ్ చేశాను. At the same time how YouTube important అనేసి కూడా నేను తెలుసుకున్నాను అనమాట. ఒక్కొక్క క్రియేటరు యూట్యూబ్ తన లైఫ్లో ఎంత చేంజ్ తీసుకొచ్చింది ఏంటి అని ఇలా చెప్తున్నప్పుడు నాకు నిజంగా గూస్ బంప్స్ వచ్చాయి అనమాట. చాలా బాగా అనిపించిందండి.
Yeah? Paradesiya? Alright. Song two, please. I would love to see the lyrics and sing because मुझे गलती नहीं करना है और you know I would sing anything. दिल के तार में कब से
బాహుబలిలో పచ్చబొట్టేసిన సాంగ్ పాడుతున్నప్పుడు నా ఒళ్ళంతా జలధరించిపోయినట్టు ఎంత హ్యాపీనెస్ వచ్చేసిందో చెప్పలేనండి. నాకు పాటలు పెద్దగా వినడము అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో నేను పెద్దగా పాటలు వినే వినను అనమాట. కానీ కొన్ని కొన్ని సాంగ్స్ నేను మనసులో అలా పాడుకుంటూ ఉంటానండి. నిజంగా దామిని గారు చాలా చాలా పాడారు. నాకు సింగర్స్ కూడా అంత ఐడియా లేదనమాట. నేను కొంత గుర్తుపట్టలేకపోయాను, ఎవరివిడి యూట్యూబరా అని అడిగాను అనమాట. మా ఫ్రెండ్స్ అందరు నవ్వేశారండి, భవానీ వాళ్ళు వింటే ఫీల్ అవుతారు, తను సింగరు అనేసి ఎలాగైతే చెప్పారనమాట. ఇప్పుడు లాస్ట్ ఈవెంట్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ప్రీవియస్ ఈవెంట్స్తో కంపేర్ చేస్తే ఈ ఈవెంట్ చాలా చిన్న ఈవెంట్, ఎక్కువ టైం లేదు, చాలా తక్కువ టైం ఉంది. అయినా కూడా చాలా హ్యాపీనెస్ అనిపించింది అనమాట. ఇంతమంది క్రియేటర్స్ని కలిశాను, నన్ను ఎంతోమంది గుర్తుపట్టి భవానీ గారు మీ వీడియోస్ చూస్తాం, మీ వీడియోలు చాలా బాగుంటాయి అనేసి ఎంతమంది క్రియేటర్స్ గుర్తుపట్టి నాతో మాట్లాడారో తెలుసా. నాకు అది చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఇది ఒక ప్రౌడ్ మూమెంట్ అని చెప్తాను.
అయ్యో! ఈవెంట్ అప్పుడే అయిపోయిందా అనేసి చాలా బాధ అనిపించిందండి. ఇంకొక టూ అవర్స్ పెట్టొచ్చు కదా ఈవెంట్ అని అనిపించింది అనమాట. ఎందుకంటే ఈ క్రియేటర్ కలెక్ట్ ఈవెంట్లో చాలా విషయాలు మనం తెలుసుకోవచ్చండి. ఒక్కొక్కసారి ఈవెంట్లో, అంటే ఈసారి చెప్పలేదు కానీ ప్రీవియస్ ఈవెంట్లో మనకి యూట్యూబ్ ఛానల్ని ఎలా గ్రో చేసుకోవాలి ఏంటి అనేసి టిప్స్ అవి చెప్తూ ఉంటారు. మనకున్న డౌట్స్ని అడగమంటారు, మన స్టోరీని చెప్పమని అడుగుతూ ఉంటారన్నమాట. ఇలా మనకి మాట్లాడే ఛాన్స్ ఇచ్చినప్పుడు అదొక మంచి అవకాశం కింద దాన్ని యూటిలైజ్ చేసుకోవాలండి.
చిన్న అనౌన్స్మెంట్ చేస్తాను, తర్వాత
వీడియో నాకు చాలా నచ్చుతాయి. మీరు రవి మంత్రి గారు కలిసి చేస్తారు చూసారా అవి.
Can I request all of you to just get seated for two minutes? I just have a small announcement.
Madhuri గారు బెంగళూరు ఈవెంట్లో కలిసాము, మళ్ళీ ఇప్పుడు.
Scanner, scanner. Feedback scanner.
Okay Madhuri గారు. ఆహా, హౌస్ డివోషనల్ అండి.
డివోషనల్. మీరు బాగున్నారా? మిమ్మల్ని కూడా చూస్తాం.
బాగున్నానండి, Thank you అండి.
అయిపోయిందండి ఈవెంట్. ఇంకా ఈవెంట్ ఎలా జరిగింది, మీకు నచ్చిందా లేదా అనేసి ఫీడ్బ్యాక్ ఇమ్మని అడిగారు. సో ఫీడ్బ్యాక్ ఫామ్ అయితే నింపేశామన్నమాట. ఇలా ఈవెంట్కి వచ్చినప్పుడు మనకి రిటర్న్ గిఫ్ట్ అయితే యూట్యూబ్ ఖచ్చితంగా ఇస్తుందండి. సో ఈసారి రిటర్న్ గిఫ్ట్ ఏమిచ్చింది యూట్యూబ్ మాకు అన్నది నేను మాత్రం రూమ్కి వెళ్ళిన తర్వాత అయితే మీకు చెప్తానండి. ఇంకా మేము ఇప్పుడప్పుడే రూమ్కి వెళ్ళట్లేదు, చాలా పని ఉంది, అవన్నీ పూర్తి చేసుకుని అయితే వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ నేను రిటర్న్ గిఫ్ట్ తీసుకోవడానికి అయితే వచ్చానండి. సో రిటర్న్ గిఫ్ట్ తీసుకోవడానికి ముందు మనకి వాళ్ళు ఐడెంటిటీ కార్డ్ ఇచ్చారు కదండి ఈవెంట్ స్టార్ట్ అవ్వడానికి ముందు. ఇలా ఆ ఐడి కార్డ్ని వాళ్ళకి తీసేసి ఇచ్చేయాలన్నమాట. అది వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత అప్పుడు మనకి గిఫ్ట్ అయితే ఇస్తారు. సో ఆ గిఫ్ట్తో పాటు మనకి ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయిపోయింది కదా, లంచ్ కూడా చేయమనేసి ఒక బాక్స్ కూడా ఇచ్చారనమాట. వాళ్ళు ఇచ్చిన లంచ్ నాకు ఏంటో నచ్చలేదండి. అంటే మీకు తెలుసు కదా, నేను ఎప్పుడూ తినే ఫుడ్లే తింటాను, కొత్త రకం ఫుడ్ అయితే తినను కదండి. సో వాళ్ళు ఇచ్చిన లంచ్ ఏంటో నాకు అంత ఎక్కలేదు. నాకే కాదు, నేను మిగతా క్రియేటర్స్ అందరికీ ఫోన్ చేసి ఎలా ఉందా లంచ్ ఏంటి అని అడిగితే వాళ్ళకు కూడా ఎక్కలేదు అనేసి చెప్పారనమాట. అది ఆ లంచ్ తినేటప్పుడు అంటే తినలేదు నేను, ఒక్క స్పూన్ కూడా తినలేదు. దాన్ని చూడంగానే మేము షాక్ అయిపోయి తెగ నవ్వుకున్నామండి. అది వీడియో పెట్టినా వద్దా అన్నది మీరు చెప్పండి, ఎందుకంటే మళ్ళీ ఏమన్నా నెగిటివిటీ వస్తుందా నాకు, మీరు ఏమన్నా అంటారా అనేసి అది భయంగా ఉంది. కానీ ఫుల్ కామెడీ జనరేట్ అయ్యిందండి ఆ లంచ్ బాక్స్ ఓపెన్ చేసినప్పుడు అయితేనే. అంటే మేము వాళ్ళు ఆఫ్టర్నూన్ ఇస్తే మేము ఎప్పుడో నైట్ ఆ లంచ్ని ఓపెన్ చేసామన్నమాట. ఆఫ్టర్నూన్ వాళ్ళ లంచ్ ఇచ్చారే కానీ మాకు మళ్ళీ వాళ్ళే వేరే చోట లంచ్ అయితే పెట్టారండి. అదైతే మేము తిన్నాం. ఆ లంచ్ మాత్రం చాలా చాలా బాగుందనమాట.
ఇంక ఇక్కడ ఎవరికి వాళ్ళు వీడియోలు సెల్ఫ్గా తీసుకోలేరు కదండి. సో ఒకరికి ఒకళ్ళు మేము హెల్ప్ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మాధురి గారు లంచ్ తీసుకుంటున్నారు. సో నేను మాధురి గారికి వీడియోస్ ఫొటోస్ అయితే తీస్తున్నాను. అలాగే నన్ను వేరే వాళ్ళు అయితే వీడియోస్ ఫొటోస్ తీస్తున్నారనమాట. ఇంకా ధరణి అండి, అసలు ధరణితో ఎప్పుడు నేను ఫోన్లో మాట్లాడడము లేకపోతే చాటింగే తప్పించి రియల్గా ధరణి ఎలా ఉంటుంది అనేసి నాకు అసలు తెలియదు. ఎంత సరదాగా బాగా మింగిలైపోయిందండి ధరణి. నాకు షీషా కపుల్ శివాని కూడా చాలా బాగా నచ్చేసారన్నమాట. చాలా బాగా అనిపించిందండి ఎప్పుడు చాటింగ్లో మాట్లాడుకునే వ్యక్తులతో డైరెక్ట్గా మాట్లాడడము, అదొక హ్యాపీ ఫీలింగ్ అంతే. ఇది క్రియేటర్ బస్ స్టాప్ అంటండి. ఒక్క ఫోటో తీసుకోలేదండి నేను.
బస్ స్టాప్ ఇది, క్రియేటర్స్ బస్ స్టాప్ ఇది.
వే వెయిట్ చేసి వెయిట్ చేసి విసిగిపోయానండి, నేను వెళ్ళిపోతున్నాను.
సో వెళ్ళిపోతున్నాను నేను. ఇదిగోండి మాకైతే భోజనం కూడా ఇచ్చేసారు, బస్ ఎక్కి తినేస్తాం.
ఇంకా ఈవెంట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేమంతా కలిసి ఇప్పుడు వరల్డ్ కప్ చూడడానికి అయితే వెళ్తున్నాము. అదంతా నేను నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. వరల్డ్ కప్ దగ్గర నుంచి నైట్ డిన్నరు ఎలా ఎంజాయ్ చేసాము, ఎంత పగలబడి నవ్వాము, అదంతా మీకైతే నెక్స్ట్ వ్లాగ్లో వస్తుందండి. కానీ ఈరోజు సండే, ఈరోజు మార్నింగ్ మేము నవ్వుతూనే చాలా సంతోషంతో ఈవెంట్లో అయితే పాల్గొన్నాము. చాలా బాగా జరిగింది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఈ వీడియోని నాలాంటి క్రియేటర్స్ ఎవరైనా చూస్తే మీకు కనుక ఏమైనా చిన్న అవకాశం వచ్చినా యూట్యూబ్ నుంచి అస్సలు వదులుకోకండి. నిజంగా ఇలాంటి ఈవెంట్లో మనము చాలా రీఫ్రెష్ అయిపోతాము, చాలా మోటివేట్ అయిపోతాము, ఎంతో జోష్తో ఎంజాయ్తో తిరిగి అయితే వస్తామన్నమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చే కమింగ్ టూ త్రీ వ్లాగ్స్ కూడా మీకు బాగా నచ్చుతాయండి. మీరు ఆ వీడియోస్ను కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. సో మరొకసారి చెప్తున్నాను, లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Bye bye, take care.